సర్పదోషం సాధారణంగా చర్మం మీద ప్రభావం చూపుతుంది. ఇది సర్పం నుండి వచ్చిన శాపం. సర్పం నుండి శాపం అంటే బయట ఒక పాము కూర్చుని మిమ్మల్ని శపించడం కాదు, మీ లోపల ఒక పాము కూర్చుని మిమ్మల్ని శపిస్తోంది. మన శరీరంలో పంచభూతాలు సూక్ష్మస్థాయిలో పంచప్రాణాలుగా వ్యక్తమవుతాయి. అంటే వ్యవస్థలోని 5 రకాల ప్రాథమిక శక్తులు. దీనిలోని ఒక అంశానికి చాలా ప్రత్యక్షమైన దగ్గరి సంబంధం ఉంది మనం సర్పం అంటున్న దాంతో. అయితే కొన్ని కారణాల వల్ల ఏమవుతుందంటే మీ వ్యానం, వ్యానవాయువు లేదా వ్యాన ప్రాణం ఒక నిర్దిష్ట పద్ధతిలో ప్రవర్తిస్తుంది. అందువల్ల మీ చర్మం ఒక సరీసృపం చర్మంలా తయారవుతుంది. కాబట్టి సర్పదోషం అన్నప్పుడు మాట్లాడుతున్నది శక్తి గురించి. అది సరీసృపం శక్తిలా మారింది. మీ మెదడులో మీకు ఒక సరీసృప మెదడు ఉందని తెలుసా? మీ మెదడులో దాదాపు ఇంత భాగం సరీసృప మెదడు. ఆ సరీసృపం తన్ను తాను వ్యక్తపరుచుకోగలదు. మీ శక్తులు ఒక నిర్దిష్ట పద్ధతిలో పనిచేయడం మొదలుపెట్టడం వల్ల కొన్ని పనులు చేయడం ద్వారా దాని నుండి ఉపశమనం పొందొచ్చు. భైరవి ఆలయంలో సర్పసేవ ఏర్పాటు చేసింది అందుకే. సర్పసేవను పుట్టమట్టితో చేస్తారు. దాని నుండి ఉపశమనం పొందొచ్చు మీ శక్తిలో ఓ చిన్న మార్పుతో.